సో మీ అందరికీ ఒక ఆపర్చునిటీ ఉంది. ఏమంటే ఇంకా మన దేశంలో వర్ష ఆధారితంగా పండే భూములు 2/3 ఉన్నాయి. అంటే 100 ఎకరాలు ఉంటే 65 ఎకరాలు ఇంకా వర్షంతోనే పండుతూ ఉన్నాయి. ఆ వర్షంలో పండే ఈ సిరిధాన్యాలు అనే కొర్రలు, సామలు, ఆరికలు, ఊదర్లు, అండుకొర్రలు అనేటివి, రాగులు, సద్దలు, జొన్నలు అనేది చిరుధాన్యాలు అందాం. రాగులు, సద్దలు, జొన్నలు, మొక్కజొన్నలు, బరి లేదా వరిగలు, ఇవన్నీ ఇంకా కూడా వర్షంతో పండే అద్భుతమైన పంటలు. సో వర్షంతో పండే పంటలను పండించే మహానుభావులైన రైతులకి మనం సపోర్ట్ చేసేట్లు ఇవి తింటే, వాళ్ళని సపోర్ట్ చేశాను కాదు, మీ ఆరోగ్యం కూడా దాంతోనే ఉంది. ఎప్పుడైతే వర్షంతో పండే ఏ ధాన్యమైనా, అది వేరుశనగ ఏదైనా కావచ్చు, కష్టపడి పనిచేసి వచ్చిన డబ్బులతో ఏ తృప్తి వస్తుందో, వర్షంతో పండిండే ఏ పంటకైనా ఆ వాల్యూస్, పోషక విలువలు కానీ వాల్యూస్ కానీ అద్భుతంగా ఉంటాయి. అదే విత్తనం మీరు నీళ్లు కట్టి యూరియాలు వేసి పెంచితే దానికి ఆ శక్తి ఉండదు. పర్టికులర్లీ ఈ ధాన్యాలన్నీ C4 foods అంటారు. డాక్టర్ ఖాదర్ గారు ఈ విషయాలన్నీ బాగా క్లియర్గా చెప్పినారు చాలా వీడియోస్లో. అంటే వీటికి యూరియాలు నీళ్లు వేసి కట్టినా పండేది అంతే, కట్టకపోయినా పండేది అంతే. అంటే కట్టినంత మాత్రం ఎక్కువ పండవు అవి. సో ఈ అద్భుతమైన ఈ సిరిధాన్యాలని మన మహబూబ్నగర్ జిల్లా కానీ, కర్నూలు కానీ, అనంతపూరు, చిత్తూరు, అటువైపు విజయనగరం ఏరియాలో చాలా కూడా ఈ సామలు, వాళ్ళ చోళ్ళు, గంట్లు, గంట్లంటే సజ్జలు అనుకుంటా, చోళ్ళు అంటే రాగులు అనుకుంటా, ఇట్లా అవన్నీ తిన్న రోజులు వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళకి మనం జనజీవన స్రవంతిలో కలిపినామో వాళ్ళకి బ్రిటానియా బిస్కెట్లు ఇచ్చి, 2 రూపాయలు బియ్యం ఇచ్చి, వాళ్ళకి రీఫైండ్ ఆయిల్ ఇచ్చి, వాళ్ళకి ఎప్పుడైతే చేసినామో అప్పుడు వాళ్ళకు కూడా షుగర్లు వచ్చేసినాయి. షుగర్లు వస్తే షుగర్ క్యాంపులు పెడతారు. షుగర్ రాకుండా చేయండి రా నాయన అంటే షుగర్ క్యాంపులు పెట్టేది ఏంది? ఓ సొల్యూషన్ ఉంది కదా, జబ్బులు రాకుండా బతికే విధానం ఒకటి ఉంది కదా, దాన్ని వదిలేసి సొల్యూషన్ చూస్తాను. అంటే వ్యవస్థ అంతా ఒక జబ్బున పడేసి సొసైటీని దాంట్లో నుంచి ఎక్స్ప్లాయిట్ చేయాలనే పరిస్థితికి వెళ్ళిపోయింది. సో మనకి మన చదువులు కూడా మనం నేర్పిస్తూ ఉండేది ఈ జబ్బులతో బతికే నేర్పించారు, కానీ జబ్బుల నుంచి బయటపడే మార్గం చెప్పడంలే. ఆ మానసిక వికాసము అనేది లేకుండా పోయింది. జనాలందరూ కూర్చొని ఉంటారు, ఎంత పెద్ద పూజ అయినా చేస్తారు, యజ్ఞమైనా చేస్తారు, కానీ అప్పుడు కోరుకుంటారు దేవుణ్ణి, స్వామి నాకు జబ్బు రాకుండా చేయి స్వామిని. స్వామి ఏం చేస్తాడు? 20 ఏళ్ళు పెంచి పోషించినావు లోపలంతా. దేవుడు ఏం చేస్తాడు?
సో ఈ సింపుల్ మెకానిజం అంటే బండిని పని చేపిస్తే బండి బాగుంటుంది, అది కార్ అయినా సరే మీ బాడీ అయినా సరే. ఎప్పుడైతే దాన్ని కూర్చోపెట్టామో అది చిలుము పడతా ఉంది, పోవడంలే, పైకి లేపితే లెగడంలే, తిప్పితే పెయిన్ వస్తూ ఉంది. దాన్ని మీరు ఒక అద్భుతమైన అవకాశం అనుకోండి. ఇప్పుడు అందరూ డయాబెటీస్ వచ్చిందంటే చాలా తృప్తిగా హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే అప్పుడే వాకింగ్ మొదలు పెడతాను. అప్పుడు వాకింగ్ మొదలు పెడితే ఇంకో జబ్బు రాకుండా, క్యాన్సర్ రాకుండా తప్పించుకోవచ్చు, అట్లీస్ట్ డయాబెటీస్ నువ్వు క్యూర్ చేసుకోవచ్చు. చాలామంది చూడండి, పోతారు హాస్పిటల్ పోతారు, 10 రోజులు ఉంటారు హాస్పిటల్లో. పోయేటప్పుడు సార్ మళ్ళీ ఎప్పుడు రావాలి సార్ అంటారు. అంటే you are damn sure అన్నమాట, మళ్ళీ నువ్వు వస్తావు, ఏడికి పోతావు నువ్వు అని. ఓరి నాయన, నేను సార్ మీ దగ్గర రాకుండా ఉండాలంటే ఏం చేయాలా సార్ అని చెప్తే ఆయన మంచి డాక్టర్, కానీ ఎప్పుడు రావాలి సార్ అనేది ఏంది, అదేమన్నా అత్తగారిల్లా పోతే కుసిపెట్టేదానికి. అందుకే హాస్పిటల్ అన్నీ కంపు కొడతా ఉన్నాయి. మా గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ ఒక రకమైన వాసన ఉంటుంది, అది స్పిరిట్ వాసన కావచ్చు, ఇంకో వాసన కావచ్చు. అందుకే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా ఇంటికి, మన ఇల్లే మేలు రా స్వామి, అంతవరకు ఇల్లు తప్పులు పెట్టింటాం చాలా. అబ్బా ఏంది ఇల్లు మన బెడ్రూమ్లో వీళ్ళు హాస్పిటల్లో ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్లో అప్పుడు వద్దురా నాయనా అని ఇంట్లో అమ్మ ఏం చెప్తే అది తినేసి గప్చుప్గా హ్యాపీగా ఉంటాం. ఎప్పుడైతే హాస్పిటల్ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ పోయి తగ్గిపోయినారు అందరు కార్పొరేట్ హాస్పిటల్లో, పెద్ద బెడ్ ఇచ్చేసి పెద్ద టీవీ వేసి హ్యాపీగా గంటకోసారి జ్యూస్ ఇస్తూ ఉంటే ఎవరు పోబుద్ది కాదు, ఎందుకు ఇన్సూరెన్స్ కంపెనీ కడుతుంది కదా 50 లక్షలు, 5 స్టార్ హోటల్ లాగా ఉంది. సో హాస్పిటల్ అన్నీ గవర్నమెంట్ హాస్పిటల్ లాగా ఉండాలి. అప్పుడే మనము అరే వాకింగ్ చేసుకో వద్దురా స్వామి హాస్పిటల్ పోకుండా ఉండాలి, వాటిని అందంగా 5 స్టార్ హోటల్ పెట్టకూడదు. సరే, ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుందాము. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలనతో మనము కార్యక్రమం మొదలు పెడదాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.